Welcome to R S R Farms. ఇది మద్దూర్ cattle market. ప్రతి గురువారం ఉదయం తొమ్మిది నుంచి మధ్యాహ్నం మూడు వరకు జరిగే మద్దూర్ సంత తెలంగాణ స్టేట్ నారాయణపేట జిల్లా మద్దూరు మండలం ఉంటుంది. ప్రతి వారం ఈ సంత అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. ఈ వారం అయితే తక్కువే వచ్చినాయి, ఇంకా ఉన్నాక ఉన్న వరకు చేసేద్దాం. ఎంతనా కోడెల ధర? లక్ష ఇరవై, వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ చెప్తున్నారు. Medium size. పని గ్యారంటీ? ఒక వైపా రెండు వైపులా? ఏ ఊరు మీది? నిడ్జింత, కొత్తపల్లి నిడ్జింతనా? కొత్తపల్లి మండలేగా, నారాయణపేట జిల్లా. పేరు మీది? మల్లేష్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. Triple eight six seven triple eight six one seven two nine one nine. ఇచ్చే ధర one lakh twenty thousand fix. పండ్లు ఎన్ని ఉంటాయి లాస్ట్? ఆరు నాలుగు. జోడే కదా బ్రదర్? ఇది పోయిన వారం అడిగిరు కదా, అడగలేదు ఎవరు. ఇప్పుడు ఎంత కాడ ఎవరన్నా అడిగినరా? ఎంత అడుగుతున్నారు? నీవెంత చెప్పినావు మరి? నలభై రెండు. ఫోన్ నెంబర్ చెప్పు మరి. Nine double five zero eight double two one four one. ఎంత brother rate?
లక్ష పది అన్న.
One lakh ten thousand. పనులన్నీ అయిపోయినాయి.
పనులన్నీ అయినాయి.
పని ఒక వైపా రెండు వైపులా?
రెండు వైపు.
ఏ ఊరు మీది?
నిడిజింత.
నిడ్జింత, కొత్తపల్లి మండలం, నారాయణపేట జిల్లా. పేరు మీది? ఫోన్ నెంబర్ చెప్పండి.
Six three zero four two six eight seven four five.
Six three zero four two six eight seven four five. ఇచ్చే ధర
ఒకటి అయితే ఇస్తాను.
One lakh minimum. ఇక్కడ తిరుగు. ఎంత కోడలు? ఎనభైయా? ఇది నాటు, అది తూర్పా? ఏది బాగుతుందా రెండిట్ల గడం? ఇదే బాగుతుందా? ఎన్నెన్ని పండ్లు? అది ఇంకా పాల పండ్లే.
పని అయితే గ్యారంటీ కదా. ఏ ఊరు మీది? రెండు మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. లాలప్ప గారి ఫోన్ నెంబర్ చెప్పండి. తొమ్మిది ఒకటి మూడు మూడు నాలుగు రెండు ఆరు తొమ్మిది ఐదు. ఇచ్చే ధర చెప్పు ఇప్పుడు. Seventy five thousand last. ధర ఎంత కోడలు? ఏం ధర? పనులేని రెండు నాలుగు పనులేనా? పని ఒక వైపా రెండు వైపులా? ఏ ఊరు మీది? దోరేపల్లి, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. బ్యాక్ సైడ్ వైపు కూడా చూద్దాం. ఫోన్ నెంబర్ చెప్పండి మీది. Seven nine eight one two eight one double nine one. ఇచ్చే ధర వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్. పెద్ద మనిషి ఏం ధర కోడే? యాభై వేల. ఏమి అంతగానం విత్తనానికి వస్తుందా? ఏమన్నా విత్తనానికి పోతుందా? అదే అదే పండ్లు పాల పండ్లే కదా. ఘనమైన బండ, నారాయణపేట మండల, నారాయణపేట మండలం, నారాయణపేట జిల్లా. పేరు మీది? లక్ష్మప్ప గారి ఫోన్ నెంబర్ చెప్పండి. మళ్ళీ చెప్పు. తొమ్మిది ఒకటి మూడు మూడు నాలుగు రెండు నాలుగు ఆరు తొమ్మిది ఐదు. ఏం ధర చెప్పినావు?
ఒకటి ఐదు.
One lakh five thousand. పండ్లు
నాలుగు బండి.
గ్యారంటీ పని ఒకవైపేనా?
పని గ్యారెంటీ.
ఏ ఊరు మీది?
ఎన్ని వాట్ల?
రెండు మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. పేరు మీది?
సంక్రాంతి.
కనకాద్రి గారి ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine six one eight double two zero six eight five.
Nine six one eight double two zero six eight five. ఇచ్చే ధర
ఒకటి
వన్ ల్యాక్ మినిమం. పెద్ద మనిషి ఏం ధర కోడలు? ధర ఎంత?
అరవై ఐదు.
అరవై ఐదా? పాలవన్లేనా రెండు?
మీకు లేవు.
పాలవన్ల రెండు?
పనిలేసి లేవు.
అదే దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లానా? పేరు మీది?
పేరు కొత్తపల్లి
పేరు చెప్పు.
తిప్పన తిప్పన
తిప్పన్న గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
నంబరా
ఏం ధర చెప్పినావు కోడే? యాభై ఐదా? పనులేని ఏ పక్క పోతుంది? రెండు పక్కల. గ్యారంటీ కదా పని అయితే. ఏ ఊరు మీది? ఘనమైన బండ, నారాయణపేట జిల్లా. పేరు మీది? లక్ష్మప్ప గారు ఫోన్ నెంబర్ చెప్పండి. Nine five zero two one nine two five seven two. ఇచ్చేదారా? యాభై మీదనా? మంచిగా ఉంది కోడే, సైజు కలర్ అన్ని రకాలుగా. ఏం ధర పెద్ద మనిషి? లక్ష ముప్పై. బాగా దిట్టంగా ఉన్నాయి రెండు, సైజు మీడియం సైజులు ఉంటాయి. పెద్ద మనిషి పనులేన్ని? ఆరు నాలుగు జోడే కదా, పని గ్యారంటీ. ఏ ఊరు మీది? నాగిరెడ్డిపల్లి, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. పేరు మీది?
Maruti six three zero three one double five seven double six.
Maruti గారు ఫోన్ నెంబర్ చెప్పండి. Six three zero three one double five seven double six. పెద్ద మనిషి ఇచ్చేదారా? ఒకటి one lakh one five thousand last. ఏం ధర చెప్పినావు?
అరవై ఐదు అని.
అరవై ఐదా? పళ్ళ పళ్ళ కోడలు కదా, ఏమైనా కాడేమైనా అలవాటు చేసినావా? ఏ ఊరు మీది?
తిరుమలాపూర్, నారాయణపేట మండలం.
మండలం? తిరుమలాపూర్, నారాయణపేట మండలం, నారాయణపేట జిల్లా. పేరు మీది?
శ్రీకాంత్. శ్రీకాంత్.
శ్రీకాంత్ గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
Eight nine seven eight
Eight nine eight nine seven eight nine two eight four one five.
nine two eight four one five.
ఇచ్చేదారా? Last sixty thousand last.
Sixty.
పెద్ద మనిషి ఏం ధర కోడలు?
ఎనభై.
ఎనభై వేల. పని గ్యారంటీ. ఏ ఊరు మీది?
పల్లెర్ల
పల్లెర్ల, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. పేరు మీది?
రాములు వెంకటరెడ్డి.
వెంకరెడ్డి గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine one triple seven double three nine eight two.
Nine one triple seven double three nine eight two. పెద్ద మనిషి ఇచ్చేదారా?
డెబ్బై ఎనిమిది అయితే ఇస్తా.
Seventy eight thousand last. ఈ పెద్ద ఎడ్లు ఎవరివి? పెద్ద మనిషి మధ్య రాకుండా అయినావు
వస్తున్నా కానీ నీవు కనిపిస్తలేవు.
అంతేనా?
నేను దూరం తెస్తలేను, పోతున్నా.
ఈ జతకెంత?
డెబ్బై ఆరు చెప్పిన.
డెబ్బై ఆరా? ఇది దామినే ఆవా?
ఆవు.
ఈయన ఇంకుందా? ఎంత ఇస్తుంది పాలు?
రెండు లీటర్స్ సరిపోతుంది.
ఎన్ని రోజులు ఇంతది?
ఉంటుంది ఎనిమిది దినాలు.
ఎనిమిది రోజులు ఇంతది. ఓకే. బలభద్రాయపల్లి, గుండుమాల మండల్, నారాయణపేట జిల్లా. రాములు గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine one double zero six eight nine double four nine.
Nine one double zero six eight nine double four nine. ఇచ్చే ధరలు చెప్పి ఇప్పుడు.
రెండు దాకా నలభై అడుగుతుండ్రు, నలభై రెండు అయితే ఇస్తా,
ఇది కోడెలు.
డెబ్బై అయితే ఇస్తా.
ఓకే. నరసింహ గారు ఏం ధర చెప్పారు? డెబ్బై ఐదు.
పోతుంది.
అలవాటు అయినాయా? ఓకే. రెండు మెట్ల మద్దూరు మండల్, నారాయణపేట జిల్లా. ఫోన్ నెంబర్ చెప్పండి మీది.
ఫోన్ నెంబర్ పని చేయలేదు నాకు.
ఇవి తెల్లతూర్పు కోడలు. పెద్ద మనిషి ఎంత ధర? అరవై ఐదా? పని ఎలక పోతాయా మంచిగా పోతాయా? ఏ ఊరు మీది? జక్లాపల్లి, గండేడు మండల్, పాలమూరు జిల్లా. పేరు మీది? సోమయ్య గారు ఫోన్ నెంబర్ చెప్పండి. సరే సరే. ఏం ధర ఈ కోడెలు?
అరవై ఎనిమిది చెప్పిన,
పోతాయి కదా గడమైతే. సింగ్ పెద్ద మనిషి అవతల కోడ ఎంత, అవతల కోడ ఎంత చెప్పు.
ముప్పై ఆరు చెప్పిన, ముప్పై నాలుగు చెప్పిన,
ముప్పై ఆరు, అవతలది ముప్పై నాలుగు. ఆవు
ముప్పై చెప్పిన.
ఎన్ని రోజులు ఇంతది? రెండు మూడు నెలలు.
నెల నెల మీద
ఓకే ఓకే. పాలని వచ్చావు పూటకు లీటర్ ఇస్తుందా? ఓకే ఓకే. ఏదో దూడకు సరిపోని ఇస్తుందని ఇక. ఏ ఊరు మీది? నారాయణపేట మండలం, నారాయణపేట జిల్లా. పేరు మీది?
రాజు.
రాజుగారు ఫోన్ నెంబర్ చెప్పండి. తొమ్మిది ఐదు ఎనిమిది ఒకటి ఐదు ఎనిమిది నాలుగు నాలుగు సున్నా ఆరు.
ఎనిమిది ఒకటి ఐదు ఎనిమిది డబల్ నాలుగు సున్నా ఆరు.
ఇక్కడ రెండు భారీ తూర్పు ఎద్దులు ఉన్నాయి. పెద్ద మనిషి ఏం ధర? లక్ష పది. ఇప్పుడు ఇవి పనులు అయితే అన్నీ అయిపోయినట్టే కదా? కడలు సరే లేవా? పని గ్యారంటీ కదా? ఒక వైపా రెండు వైపులా? ఏ ఊరు మీది? మద్దూరు లోకల్. పేరు మీది? నరసింహ గారు ఫోన్ నెంబర్ చెప్పండి. Eight two nine seven four zero seven four two zero. తూర్పులో ఇంత భారీ అసలు కనబడకుండా అయిపోయినాయి. ఇప్పుడు ఎవరు పెంచుతలేరు, అన్నీ చిన్న చిన్నవి తయారైనాయి. అప్పుడప్పుడు ఇట్లా రేర్గా కనిపిస్తాయి భారీ సైజు.
ఏం ధర పెద్ద మనిషి కోడే?
ఏం
ఏం ధర ఇది కోడే?
ఎనభై ఐదు చెప్పిన.
నలభై ఐదా?
ఎనభై ఐదు.
ఒకటే అవతల్ది
యాభై.
అదే ఎక్కువనా? సరే సరే, నీ ఇష్టం. ఏ ఊరు మీది? రెండుమెట్ల, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. పేరు మీది? ఫోన్ నెంబర్ ఉందా? చూడొచ్చు, ఇది బాగుంది. అవతలది అయితే దీని అందులాగా లేదు.